Welcome to my channel ఇంటి వంట ఆహారుచి. నోరూరించే పాలపూరీలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ పాలపూరీలని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పాలపూరీలను చేయడానికి ఎక్కువగా టైం పట్టదండి. సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి, అర చెంచా ఉప్పు వేసుకొని వాటర్ పోసుకుంటూ పూరీల పిండి ఒత్తేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ పాలపూరీలను చేయడానికి మనం పూరి పిండి కంటే కూడా కన్సిస్టెన్సీ కాస్త గట్టిగానే ఉండాలండి. చపాతీ పిండి ముద్ద అలా గట్టిగా కలుపుకొని కనీసం ఒక గంట పాటైనా పక్కన పెట్టుకొని పిండిని మంచిగా నాననివ్వాలి. అలా పిండి ముద్దని కొడుతూ కలిపిన తర్వాత ఒక గంట సేపు పక్కన ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు సన్నగా కట్ చేసి నీట్గా వాష్ చేసుకొని ఒక కప్పుడు కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. తర్వాత పది పదిహేను బాదం పప్పులు, నాలుగైదు యాలకులు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ పేస్ట్ని పాలలాగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి.
ముందుగానే
ఈ పూరీలు మరి మనం రెగ్యులర్గా చేసుకుని పూరీల కన్నా చాలా చిన్న సైజు ఉండాలండి. అందుకని చిన్న ఉండలుగా తీసుకోవాలి. పూరీలని మరీ పెద్ద సైజు చేసేస్తే మనకి తినడం కష్టమైపోతుందండి. అందుకని చాలా చిన్న సైజు చేసుకోవాలి. అందుకని చిన్న ఉండలే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు పూరీలని ఒత్తుకోవడానికి కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఒక్కొక్కటి మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలి పూరీలని.
పూరీలని
పల్చగా చేయడం వల్ల నూనెలో వేసినప్పుడు బాగా పొంగిపోయి మనం పాలలో వేసినప్పుడు మెత్త మెత్తగా అయిపోతుంది. అలా ఉండకూడదు అంటే కొద్దిగా మందంగానే చేసుకోవాలన్నమాట. అలా చేసిన పూరికి స్పూన్ తీసుకొని మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి.
ఫోర్క్
తర్వాత అలాగే ఒకదాని తర్వాత ఒకటి పూరీని చేసుకొని ఫోర్క్ స్పూన్తో కుచ్చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు
స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అర లీటర్ దాకా పాలు తీసుకొని బాగా కలుపుకుంటూ పాలని మరగనివ్వాలి. అలా తిప్పుకుంటూ పాలన్నీ మరిగిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అంతా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అలా పాలు మొత్తం మంచిగా చిక్కపడిన తర్వాత ఒక కప్పు దాకా షుగర్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఒక కప్ అంటే నేను ఇక్కడ రెండు వందల గ్రాములు షుగర్ పౌడర్ తీసుకున్నానండి. షుగర్ పౌడర్ అయితే తొందరగా కలిసిపోతుంది కాబట్టి పౌడర్ షుగర్ తీసుకున్నాను. అలా ఈజీగా కలిసిపోతుంది అనమాట.
అర లీటర్ పాలకి రెండు వందల గ్రాముల షుగర్ అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొక యాభై గ్రాములు పెంచి వేసుకోవచ్చు, కానీ ఇక్కడ రెండు వందల గ్రాములు మాకు సరిపోతుంది. ఆ పాల మిశ్రమం మొత్తం బాగా చిక్కబడిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ పోసేసుకొని పూరీలని పొంగనివ్వకుండా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పూరీలు పొంగకుండా గంటె ఒత్తి పెడితే పూరీలు పొంగవండి. అలా చూపిస్తున్న విధంగా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. పాలల్లో వేసినప్పుడు తొందరగా మెత్తగా అవ్వకుండా ఉంటాయి అలా ఫ్రై చేసుకోవడం వల్ల. అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాల మిశ్రమం అంతా కొంచెం చల్లగా అయ్యి దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు దాంట్లో బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న పూరీలని ఒక నిమిషం పాటు దాంట్లో వదిలేయాలి. లేదంటే మీకు పూరీలు బాగా క్రిస్పీగా కావాలి అంటే వెంటనే తీసేసేయాలి పాలలో నుంచి. లేదు అనుకుంటే ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి తీసుకుంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట పూరీలు. అలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ వెంటనే తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైనుంచి పాల మిశ్రమాన్ని అంతా పోసేసుకోవాలి. అలాగా ఉత్తి పూరీలే కాకుండా పాలతో తినడం వల్ల చాలా రుచిగా ఉంటాయండి పూరీలు.
అలా కొబ్బరిని పాలల్లో వేసి మరిగించడం వల్ల పూరీలకి ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందండి. భలే రుచిగా ఉంటాయి.
అనుకోకుండా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలా అని తోచనప్పుడు ఇలాంటి స్వీట్ ఒకటి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంటి వంట ఆహారుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఒక బెస్ట్ కామెంట్ కూడా. Thank you for watching.